ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మంద వజ్రయ్య మరియు నందిగామ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిచయ కార్యక్రమం నిర్వహించారు. వజ్రయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, ప్రత్యేక హోదాతోనే కంపెనీలు రావాలన్నా, పరిశ్రమలు కావాలన్నా, యువతకు ఉపాధి దొరకాలన్నా, అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదా తప్పనిసరి అని తెలిపారు. బీజేపీ, టీడీపీ, వైసీపీ పార్టీలతో రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చే పరిస్థితి కనబడటం లేదని చెప్పారు. కాబట్టి దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నందిగామలో పోటీ చేస్తున్నానని హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నందిగామ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని. మరి నాపై నమ్మకం ఉంచి కాంగ్రెస్ అధిష్టానం నాకు నందిగామ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేయడం పట్ల నేను అధిష్టాన వర్గానికి, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, మాజీ అధ్యక్షురాలు ప్రీతమ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారికి, మాజీ అధ్యక్షులు గౌరవనీయులు ప్రీతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి, మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రథసారథి శ్రీమతి షర్మిలమ్మ గారికి, మరి జిల్లా నాయకత్వానికి, నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ ప్రతి ముఖ్యమైన నాయకులందరికీ కూడా నేను శుభాకాంక్షలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి కాంగ్రెస్ పార్టీ అంటే గతంలో 2004 నుంచి 2014 వరకు కేంద్రంలోనూ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అధికారంలో ఉండి ఎన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. మరి ముఖ్యంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో మరి ఆ పథకాన్ని ప్రవేశపెట్టడం వలన మరి దేశం మొత్తం కూడా ఆ పథకం ఇవాళకి కూడా అమలు అవుతున్నది. ఆ పథకానికి సంబంధించి ఖచ్చితంగా మరి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మరి రోజువారీ వేతనాన్ని కనీసం రోజుకు 400గా కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందని చెప్పి.